మనం గత వీడియోలో ఊహించినట్టే జరిగింది. కొత్త సంవత్సరంలో ప్రపంచం 5 పెద్ద యుద్ధాల ముంగిట నిలబడిందని, అందులో ఏ ఒక్కటి మొదలైనా అది మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని మనం ముందే విశ్లేషించుకున్నాం కదా. ఆ 5 నిప్పురవ్వల్లో 2 ఆల్రెడీ అంటుకున్నాయి. ఒకవైపు సౌదీ అరేబియా, యుఏఈలు యెమెన్ విషయంలో ఒకరిపై ఒకరు దాడులు చేస్తుంటే, మరోవైపు మనం ఊహించినట్టే ట్రంప్ మామ రంగంలోకి దిగాడు. అమెరికా వెనిజులా దేశంపై సైనిక దాడిని అధికారికంగా ప్రారంభించింది. జనవరి 3, 2026 తెల్లవారుజామున వెనిజులా రాజధాని కరాకస్ నగరంపై అమెరికా యుద్ధ విమానాలు బాంబుల వర్షం కురిపించాయి. 100కు పైగా సైనిక స్థావరాలే లక్ష్యంగా ఈ దాడులు జరిగాయని తెలుస్తుంది. వరుస పేలుళ్లతో ఆ నగరం దద్దరిల్లిపోయింది. ఈ దాడిని వెనిజులా ప్రభుత్వం తీవ్రంగా ఖండించింది. ఇది తమ దేశ ఆయిల్ రిసోర్సెస్ దోచుకోవడానికే పన్నిన కుట్ర అని ఆరోపిస్తూ దేశవ్యాప్తంగా నేషనల్ ఎమర్జెన్సీని ప్రకటించింది. చూసారుగా, మనం భయపడిందే జరుగుతుంది. 5 ప్రమాదాల్లో 2 ఇప్పటికే నిజమయ్యాయి. ఇప్పుడు మిగిలిన 3 రష్యా, ఉక్రెయిన్, ఇరాన్ అంతర్యుద్ధం మరియు చైనా తైవాన్ మధ్య పోరు ఏ క్షణంలోనైనా భగ్గుమనే ప్రమాదం ఉంది. ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి ఆరంభమా? రష్యా, చైనా దేశాలు అమెరికాకి వ్యతిరేకంగా వెనిజులాకి అండగా నిలుస్తారా, లేక మనకెందుకులే అని పక్కనుంటారా? కింద కమెంట్స్ లో చెప్పండి. ప్రపంచం ఒక ప్రమాదకరమైన మలుపు తీసుకుంది. ఈ విశ్లేషణ అందరికీ చేరేలా షేర్ చేయండి. జై హింద్.